తాండూరు పట్టణ అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించడం జరుగుతుందని, పట్టణంలోని అన్ని వార్డులకు సమానంగా ఈ నిధులను కేటాయించడం జరుగుతుందని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ స్వప్న పరిమల్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదవ వార్షిక బడ్జెట్ సమావేశానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కౌన్సిల్ సమావేశంలో బడ్జెట్పై కౌన్సిలర్లతో చర్చించారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ నిల్వ ఐదు పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయలతో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు అంచనా సాధారణ ఆదాయం ఇరవై ఐదు పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా అంచనా వ్యయం బడ్జెట్ కింద అరవై ఐదు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలతో బడ్జెట్ను ప్రవేశపెట్టగా కౌన్సిలర్లందరూ ఆమోదించడం జరిగిందన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్లకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు బడ్జెట్ సమావేశం జరిగింది. బడ్జెట్ అంచనా బడ్జెట్ అంచనా సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అరవై ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఇది చేయడం జరిగింది. దానికి సమానంగా ఎక్స్పెండిచర్ కూడా అరవై ఐదు కోట్ల ఏడు లక్షలు ఎక్స్పెండిచర్స్ కూడా చేయడం జరగబోతుందని చెప్పి మా కౌన్సిలర్లు, చైర్పర్సన్ అధ్యక్షతన కౌన్సిలర్లు అందరూ కూడా దీన్ని ఆమోదించడం జరిగింది. అదే కాకుండా వాళ్ళ ఉన్నటువంటి సమస్యలు, ఇప్పుడు వచ్చేది వేసవి కాలము, ఎక్కడైతే నీటి కొరత ఉందో నీటి కొరత పైన కూడా కౌన్సిలర్లందరూ కూడా చర్చించడం జరిగింది. మేము అధికారులను కూడా ఒకటే కోరడం జరిగింది. కౌన్సిలర్ చైర్ చైర్పర్సన్ గారు, మేమంతా కూడా కమిషనర్ గారిని, సంబంధిత అధికారులను ఎక్కడ ప్రజలకు జవాబుదారీతనంగా మనం అందరం కూడా పనిచేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఆ వాటర్ ప్రాబ్లం కూడా చేయాలా. దాంట్లో భాగంగా కొంతమంది కౌన్సిలర్లు కూడా కొన్ని పార్కులు కూడా అన్యాక్రాంతమవుతూ ఉన్నాయి. కొంతమంది పార్కులను కూడా ధ్వంసం చేసిండ్రు, దాన్ని కూడా నిర్మించాలని చెప్పి కౌన్సిలర్లు కోరడమైంది. అది కూడా కమిషనర్ గారిని, సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే అక్రమంగా గురి అయ్యింది గురి చేసుకున్నారో, అక్రమదారులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠినంగా శిక్షించాలో, కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు చెప్పడం జరిగింది. కౌన్సిల్ తీర్మానం కూడా అదేవిధంగా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా తప్పకుండా చేస్తారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సేమ్ టైం ఈరోజు బడ్జెట్తో పాటు టేబుల్ ఎజెండా కూడా చేయడం ఆమోదించడం జరిగింది. అందరు కౌన్సిలర్లకు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్లో ఉన్నటువంటి నాలుగు కోట్ల బడ్జెట్ని కౌన్సిలర్లకు అందరూ కూడా సమానంగా అన్ని వార్డులకు సమానంగా మూడు కోట్ల అరవై లక్షలు కూడా సమానంగా ఇవ్వడం జరిగింది. సేమ్ టైం దాంతోపాటు ఎక్కడైనా అత్యవసరంగా ఉంటే చైర్పర్సన్ గారి సహ చైర్పర్సన్ గారి ఆమోదంతో యాభై లక్షల రూపాయల వరకు ఏ వాళ్ళైతే అవసరం ఉందో అవసరం ఉన్నంత వరకు అక్కడ ఖర్చు పెట్టాలని చెప్పి చైర్పర్సన్కి అధికారం ఇస్తూ కౌన్సిలర్లు అందరూ కూడా ఆమోది ఆమోదించడం జరిగింది. దాంతోపాటు సేమ్ టైం నా ఎమ్మెల్యే గ్రాంట్ కూడా ఈ తాండూరు పట్టణానికి నాలుగు కోట్ల రూపాయలు కౌన్సిలర్లకు అందరూ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళనే ప్రపోజల్స్ ఇవ్వమని చెప్పినాం. వారు సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ముప్పై ఆరు మంది వీళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పార్టీలకు రహితంగా మనం డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ఏదైతే అన్నామో దానికి తగ్గట్టుగానే కౌన్సిల్ బడ్జెటే కానివ్వండి, నా ఉన్నటువంటి ఎమ్మెల్యే గ్రాంట్ కానివ్వండి, ఈక్వల్గా ఎలాంటి పార్టీల భేదాభిప్రాయం లేకుండా ప్రజలకు అనుగుణంగా అన్ని వార్డ్స్ని ఒకే విధంగా డెవలప్ చేయాలనే ఒక ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో తాండూరుని మా కౌన్సిలర్లకు కూడా మనం ఒకటే చెప్పడం జరిగింది. పార్టీలు పక్కన పెడదాం, ఎలక్షన్స్ అప్పుడు పార్టీలు చూసుకుందాం. ఇప్పుడు అందరూ కూడా ప్రజలు మన పైన ఎంతో నమ్మకం పెట్టి ప్రజలు మన కోటేసి గెలిపించారు. వారికి జవాబుదారితనంగా మనము డెవలప్ చేసే బాధ్యత మనందరిపైన ఉంది. చేయాలంటే వాళ్ళు కూడా కౌన్సిలర్లు అందరూ కూడా ఆ అభిప్రాయానికి ఏకాభిప్రాయానికి వచ్చి తప్పకుండా మా వంతు కూడా మేము జనాల కోసం, పబ్లిక్ కోసం మేము పనిచేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. ఇవన్నింటినీ కూడా ఒక పద్ధతి ప్రకారం పోదామని చెప్పి కూడా గతంలాగా గతంలో ఉన్నటువంటి లాగా చేయకుండా ఒక సిస్టమేటిక్ పోదామని చెప్పి వాళ్ళు కూడా ఒక చక్కగా సహకరించి ఈ కౌన్సిల్ని బడ్జెట్ ఆమోదించినందుకు వారికి కూడా చైర్పర్సన్ గారి సహకారంతో వారికి కూడా అందరూ కూడా తెలుపుతున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.